అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించినటువంటి కన్నప్ప సినిమా పైన భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్నటువంటి ఈ సినిమా జూన్ ఇరవై ఏడో తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుందంటూ ఒక ప్రకటన అయితే వచ్చేసింది. అయితే ఈ చిత్రంలో మంచు విష్ణుతో పాటు ప్రభాస్, మోహన్ లాల్ వంటి బిగ్ స్టార్స్ కూడా నటించారు. తాజాగా కన్నప్ప సినిమాకు సంబంధించినటువంటి ఆ నిడివికి సంబంధించిన వార్త హల్చల్ చేస్తూ ఉంది. ఈ సినిమా నిడివి దాదాపుగా మూడు గంటల పది నిమిషాలు ఉంటుందని తెలుస్తుంది. ఇక మూడు గంటలకు పైగా ఈ నిడివి గల చిత్రంలో ప్రభాస్ సుమారుగా ముప్పై నిమిషాలు కనిపిస్తారట. విష్ణు, మోహన్ బాబులతో అతని కాంబినేషన్ సీన్స్ ఉంటాయని టాక్. కన్నప్ప సినిమాలో మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ పాత్ర కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే ఉంటుంది. అయితే ఈ రోల్ సినిమాలో చాలా కీలకం కానుందట. వీరితో పాటు అక్షయ్ కుమార్ శివుడి పాత్రలో, కాజల్ అగర్వాల్ పార్వతీ పాత్రలో కనిపించనున్నారు. వీరిద్దరూ పది నిమిషాలు ఈ స్క్రీన్పై కనిపించనున్నారని టాక్.